ముఖ్యంగా వినాయక శాంతి అనేటువంటి పేరుతో ప్రత్యేకమైనటువంటి పూజా పద్ధతిని మనకు శాంతి కమలాకరం అనేటువంటి గ్రంథంలో విధి విధానంగా చెప్పడం జరిగింది. కాబట్టి ఏదైనా నిమిత్తములు ఏర్పడినప్పుడు, కష్టములు ఏర్పడినప్పుడు, తీవ్రమైనటువంటి భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు ఏర్పడినప్పుడు, ఇంట్లో ఏ పని కాకుండా ఉన్నప్పుడు, ఒక విధమైనటువంటి అశాంతి, అలజడి మొదలైనటువంటి ఉన్నప్పుడు తప్పకుండా ఆ గృహము యందు తిథివార నక్షత్రములతో నిమిత్తం లేకుండా ఒక యోగ్యుడైనటువంటి గణపతి యొక్క ఉపాసకుడిని సంప్రదించి ఆ ఇంటి యందు కనుక గణపతి ఆరాధన కనుక చేస్తే ఆ గణపతి యొక్క ఆరాధన వల్ల కుటుంబంలో శాంతి సౌఖ్యము మొదలైనటువంటివి ఏర్పడతాయి. ఎందుకంటే నమ్మితే మనుష్యులు మోసం చెయ్యవచ్చేమో కానీ నమ్మితే భగవంతుడు ఎప్పుడూ ఎక్కడ కూడా మోసము చెయ్యడు అనేటువంటిది మనకు భగవద్గీత శాస్త్రములో కృష్ణ భగవానుడు చెప్పినాడు. ప్రతి చోట కూడా మోసపోయినటువంటి ప్రతి వ్యక్తి నమ్మినటువంటి వాడే, కానీ భగవంతుడిని నమ్మినటువంటి వాడు మాత్రం ఈ రోజు వరకు ఎప్పుడూ ఎక్కడా కూడా మోసపోయినట్టుగా మనకెక్కడా కనిపించదు. కారణం ఏమిటంటే నమే భక్తః ప్రణశ్యతి, నన్ను నమ్మినటువంటి భక్తుడు ఏనాడు అపజయమును పొందడు అనేటువంటి విషయమును మనకు పురాణముల యందు అనేక గాథల రూపంలో కూడా చెప్పడం జరుగుతోంది. ముఖ్యంగా ఇంటిలో కొంత ఆ అనుకూలమైనటువంటి శక్తి తగ్గినప్పుడు, వ్యతిరేకమైనటువంటి శక్తులు పెరుగుతూ ఉన్నప్పుడు, మనశ్శాంతి కరువైనప్పుడు, వాస్తు బాగాలేదనో లేకపోతే ఏదో జరిగింది అనో అనుకోవడం కంటే ఆ ఇంటిలో విధి విధానంగా బ్రాహ్మీ ముహూర్తంలో గణపతి యొక్క స్తోత్ర పారాయణం కానీ, లేకపోతే పసుపుతో గణపతిని చేసి ఆ గణపతికి ఒక వెయ్యి దూర్వాంకురములు తీసుకొని వచ్చి గణేశ సహస్రనామముతో అర్చన కనుక చేస్తే ఎటువంటి విపత్తైనా తొలగిపోతుంది అనేటువంటిది గణేశ సహస్రనామ స్తోత్రము యొక్క ఫలశ్రుతిలో ఎంతో అద్భుతంగా చెప్పడం జరిగింది. అలాగే చదువులో ఆటంకములు ఏర్పడినప్పుడు కూడా గణపతి యొక్క ఆరాధన విశేషంగా ఫలితం ఇస్తుంది అనేటువంటిది. అందుకే మనకు చైత్రమాసము నుండి ఫాల్గుణ మాసం వరకు పన్నెండు చెవితులు ఉంటాయి మొత్తం కూడా. ఈ చెవితులకు ఏ చెవితికి ఏ ఆరాధన చెయ్యవచ్చు అనేటువంటిది కూడా పురాణముల యందు పేర్కొనడం జరిగింది. ప్రత్యేకంగా మనకు మత్స్య పురాణంలో, అలాగే ganesha puranamలో, ముద్గల పురాణంలో కూడా ఈ చెవితికి సంబంధించినటువంటి వ్రతముల యొక్క విధానం అంటే సోమవారం చవితి వస్తే గణపతికి చాలా ప్రీతికరమైనటువంటి రోజు అని ఒక శాస్త్రవచనం. ఆనాడు గణపతి పూజ, గణపతి మంత్రజపాలు కనుక చేస్తే విద్యా సంపద స్వర్గమోక్షములు కలుగుతాయి అని గరుడ పురాణంలో కర్మ విపాకం అనేటువంటి ఒక అధ్యాయంలో చక్కగా పేర్కొనడం జరిగింది. పన్నెండు నెలలు వరుసగా ప్రతి చవితి యందు గణపతి పూజ కానీ గణపతి వ్రతం కాని చేసేటువంటి వారు గణపతి రూపాలకు పూజ చేసి యథాశక్తి ఆ పురాణమునందు చెప్పబడినటువంటి వస్తువును కనుక దానం చేస్తే తప్పకుండా శీఘ్రముగా ఆ కోరిక అనేటువంటిది నెరవేరుతుంది. అందుకే చైత్ర శుక్ల చతుర్థి దానికి గణపతి యొక్క రూపము చెప్పింది పురాణము. వాసుదేవ గణపతి అన్నారు. గణపతిలో కూడా వాసుదేవ గణపతి అంటే విష్ణు స్వరూపమైనటువంటి గణపతి ఆరాధన. ఇది బ్రహ్మవైవర్త పురాణం చెప్పినటువంటి మాట. కాబట్టి వాసుదేవ గణపతి యొక్క స్వరూపాన్ని చైత్ర శుక్ల చతుర్థి రోజున పూజించి కొంత సువర్ణమును దానం చెయ్యాలి అన్నారు. వైశాఖ శుక్ల చతుర్థి రోజున సంకర్షణ గణపతి అని ఆరాధన చేసి శంఖమును గనక దానము చేస్తే కొన్ని ఫలితములు కలుగుతాయి అన్నారు. జ్యేష్ఠ మాసంలో శుక్లపక్ష చతుర్థి రోజున ప్రద్యుమ్న గణపతి అనేటువంటి పేరుతో ఆరాధనా విధానం అనేటువంటిది కనిపిస్తూ ఉన్నది. కోరినటువంటి పండ్లను ఒక బ్రహ్మచారికి దానం చెయ్యాలి అనేటువంటిది అక్కడ కనిపించింది. ఆషాఢ మాసంలో వచ్చేటువంటి శుక్లపక్ష చతుర్థికి అనిరుద్ధ గణపతి అనేటువంటి పేరుతో చెప్పడం జరిగింది. దానికి తామ్ర పాత్ర దానం అంటే రాగి పాత్రను ఈ కర్మత్యాగం చేసినటువంటి యతీశ్వరులకు, సన్యాసులకు, లేకపోతే బ్రహ్మచారులకు రాగి పాత్రను దానం చేస్తే ఎటువంటి ఆటంకములైనా సరే తొలగిపోతాయి అనేటువంటిది మత్స్యపురాణ వచనం.